హలో ఫ్రెండ్స్, మన ప్రధానమంత్రి మోదీ ఒక అమ్మకు పుట్టలేదట. అయ్యో నేను తిట్టట్లేదండి, ఈ మాట ఆయనే స్వయంగా చెప్పుకున్నాడు. నేను అందరిలాగా ఒక అమ్మకు పుట్టలేదు, నన్ను దేవుడే స్వయంగా ఈ భూమి మీదకు పంపించాడు అని. ఆయనకి ఎప్పుడు తెలిసిందట ఆ విషయం? తల్లి బతికున్నంతకాలం ఆయనకి ఆమెకే పుట్టానేమో అనిపించిందట. బట్ ఆవిడ చనిపోయిన తర్వాత ఈయనకి ఎక్కడో అర్థమైందట, లేదు నేను పుట్టలేదు మామూలుగా అందరిలాగా మనుషులాగా, నన్ను దేవుడు ప్రత్యేకంగా పంపించాడు ఈ భూమి మీదకి అని.
पहले जब तक माँ जिंदा थी मुझे लगता था कि शायद बायोलॉजिकली मुझे जन्म दिया गया है। माँ के जाने के बाद उन सारे अनुभवों को मैं जोड़ करके देखता हूं, मैं कन्विंस हो चुका कि परमात्मा ने मुझे भेजा है। ये ऊर्जा बायोलॉजिकल शरीर से नहीं मिली।
మామూలుగా ఈ మాట ఇంకెవరైనా అంటే మనం ఏమనుకుంటాం, పిచ్చోడు అనుకుంటాం. ఎందుకంటే ఇటువంటి పిచ్చోళ్ళు మన చుట్టూ చాలా మంది ఉంటారు. ఇటువంటి మాటలు చెప్పి బాబాలుగా, స్వామీజీలుగా అవతారాలు ఎత్తి జనాల్ని మోసం చేసే వాళ్ళు కూడా మన చుట్టూ ఉంటారు. కానీ స్వయంగా ప్రధానే ఇట్లా మాట్లాడుతున్నప్పుడు బుర్రలో గుజ్జున్న వాళ్ళు ఎవరికైనా ఏమనిపిస్తుంది, ఇతనికి ఏమైనా మతి భ్రమించిందా అని అనిపించాలి. కానీ విషాదం ఏంటంటే ఈ దేశంలో అట్లా మతి భ్రమించిన వాళ్ళు అనేక లక్షల కోట్ల మంది ఉన్నారు. వాళ్ళందరూ వెంటనే బహుశా ఈ పాటికి చాలా బిజీగా అవును మోదీజీని దేవుడే స్వయంగా పంపించాడు అనడానికి ఉన్న రకరకాల ఆధారాలు, అఫ్కోర్స్ అవన్నీ ఫేక్ ఆధారాలు అనుకోండి, రకరకాల ఆధారాలు ఇవి అంటూ ఈ పాటికి అనేక వాట్సాప్ ఫార్వర్డ్లు తయారు చేసే పనిలో బిజీగా ఉంటారు. మనం మాట్లాడుకుంటున్నప్పుడు వాటిని ఫార్వర్డ్ కూడా చేస్తూ ఉంటారు. అంటే ఎన్నికల్లో గెలవడానికి ఏమైనా చెప్పొచ్చు, మనం ఏం చెప్పినా కూడా మనల్ని గుడ్డిగా ఫాలో అయ్యే వాళ్ళు వీటిని నమ్ముతారు, ప్రచారం చేస్తారు అని ఎంత నమ్మకం లేకపోతే ఇటువంటి మాట మాట్లాడతారు.